హలో, హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గజం కేవలం పంతొమ్మిది వందలకే రెండు మంచి ప్రాపర్టీలు సేల్కి వచ్చాయి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. మీరు మా Facebook, Instagram కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్రాపర్టీ అనేది దామర్పల్లి విలేజ్, ఫణేంద్ర గ్రామ పంచాయతీలో మనకి సేల్కి వచ్చింది. ఇవి ఓపెన్ ల్యాండ్స్ అండి. గుంటూరు జిల్లా తాడికొండ మండలం పరిధిలో వస్తుంది. ఇది గుంటూరు బస్టాండ్ నుంచి నలభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ మూడు వేల మూడు వందల ఎనభై ఏడు గజాలలో దక్షిణ పొలిమేర డొంక రోడ్లో ఒకటి ఉందండి. అలాగే ఇంకో ల్యాండ్ ఏమో మూడు వేల నూట నలభై ఐదు గజాల ల్యాండ్ దక్షిణ పొలిమేర డొంక రోడ్లో ఉంటుంది. ఇక్కడ గజం స్థలం మార్కెట్ వాల్యూ మూడు వేలు పైనే ఉంటుంది. ఇప్పుడు ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో గజం కేవలం పద్దెనిమిది వందల రూపాయలకి సేల్కి వచ్చింది. సో ఎవరైతే లో బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ కోసం ప్రాపర్టీ చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. అలాగే ఈ ప్రాపర్టీ నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి. ఓకే అండి, thank you.